Hi friends, welcome to Free Jobs Info Telugu. ఈ రోజు మనం విశాఖపట్నం పోర్ట్ అథారిటీ నుంచి మనకి వేకెన్సీస్ అయితే రిలీజ్ అవ్వాయి. దీనికి ఎటువంటి ఫీజు మనం పే చేయాల్సిన అవసరం లేదు, అలాగే ఎటువంటి ఎగ్జామినేషన్ రాయాల్సిన పని లేదు. డైరెక్ట్ సర్టిఫికేట్ చూసి వీళ్ళు వ్యాలిడేట్ చేసుకుని రిక్రూట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. సో కంప్లీట్ వీడియో అయితే చూడండి. అప్లికేషన్ కూడా ఎలా పెట్టాలి అంటే ఎలా అప్లికేషన్ కూడా ఎలా అప్లై చేయాలన్నది టోటల్ ప్రొసీజర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనం వేకెన్సీస్ లోకి వెళ్తే mechanical engineering, electrical engineering and electronics and communication engineering and computer science and engineering నుంచి మనకి టోటల్ 27 వేకెన్సీస్ అయితే ఉన్నాయి గ్రాడ్యుయేట్ కి. టెక్నీషియన్ కి వచ్చేసి 31 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మంత్లీ స్టిఫెండ్ అంటే మీకు ట్రైనింగ్ టైంలో మంత్లీ స్టిఫెండ్ వచ్చేసి మీకు 9,000 అనేది ఉంటుంది పర్ మంత్. టెక్నీషియన్ కి అయితే 8,000 పర్ మంత్ అనేది మీకు ట్రైనింగ్ టైంలో ఉంటుంది. సో క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంజనీరింగ్ లేదా డిప్లొమా పాస్ అయి ఉండాలి. వాళ్ళు వచ్చేసి 2022, 2023 లేదా 2024 బ్యాచ్ అవుట్ అయ్యే క్యాండిడేట్స్ అయ్యి ఉండాలి. So minimum education qualification for grade apprentice వచ్చేసి గ్రాడ్యుయేట్ వచ్చేసి డిగ్రీని engineering or technology granted by university అయ్యి ఉండాలి. అండ్ కేటగిరీ 2లోకి వస్తే డిప్లొమా కంప్లీట్ చేసుకుని ఉండాలి. అండ్ ఏజ్ లిమిట్కి వచ్చేసి అప్రెంటిస్షిప్ రూల్స్ ప్రకారం ఏజ్ లిమిట్ అయితే కంపల్సరీగా ఉండాలని చెప్తున్నారు. మనకి ఇక్కడ ట్రైనింగ్ వచ్చేసి 1 ఇయర్ అనేది ఉంటుంది. 1 ఇయర్ వాళ్ళు స్టిఫెండ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో డిగ్రీ చేసిన వాళ్ళకి 9,000 వరకు వాళ్ళు స్టిఫెండ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ డిప్లొమా చేసిన వాళ్ళకి 8,000 వరకు వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు స్టిఫెండ్ అనేది. సో ట్రైనింగ్ టైంలో కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుద్ది అంటే మీరు గ్రాడ్యుయేట్ అయ్యి టెక్నీషియన్ అయ్యి ఈ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీకు ఆ గ్రాడ్యుయేషన్ లేదా టెక్నీషియన్ లో మీకు వచ్చిన మార్క్స్ ని బట్టి, అంటే మీకు ఒక మార్క్ లిస్ట్ ఉంటుంది కదా, so mark list merit basis బట్టి వాళ్ళు మీకు సెలక్షన్ అనేది చేస్తారు. ఈ సెలక్షన్ మళ్ళీ లైక్ మీకు లైక్ VPA ఎంప్లాయీస్ చిల్డ్రన్స్ అయినా లేదా డిసీజ్డ్ ఎంప్లాయీస్ లేదా medically invalided or superannuated employees లేదా సర్వింగ్ ఎంప్లాయీస్ చిల్డ్రన్స్ అయి ఉంటే మీకు కొంచెం రిజర్వేషన్ అనేది ఉంటుంది, ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. అండ్ ఫైనల్ ర్యాంక్ వచ్చేసి మీకు వాళ్ళ మెరిట్ ఏదైతే వెరిఫికేషన్ లో మీకు మెరిట్ ని బట్టి ఏదైతే పోర్ట్ అథారిటీ వాళ్ళు డిసైడ్ అయ్యారో అదే మీకు మెరిట్ లిస్ట్ కింద ఫైనల్ గా రిలీజ్ అవుతుంది. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఒకవేళ మీరు ఆల్రెడీ పాత పోర్టల్లో రిజిస్టర్ అయ్యి ఉంటే నేషనల్ పోర్టల్లో మీరు ఈ nats.education.gov.in కి వెళ్ళి అక్కడ మీ యొక్క స్టూడెంట్ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి తర్వాత అందులో లాగిన్ అయ్యి మీరు ఫర్గట్ పాస్వర్డ్ ద్వారా మళ్ళీ పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ మీరు స్టూడెంట్ లాగిన్లోకి వెళ్ళి మీ ఈమెయిల్ అడ్రస్ న్యూ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీకు ఒక యూనిక్ నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్తో మళ్ళీ మీరు ఎన్రోల్మెంట్ అనేది ఇక్కడ కంప్లీట్ చేసుకున్నారు, యూనిక్ నెంబర్ అనేది మీకు వచ్చింది. తర్వాత మీ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి అక్కడ మీకు అడ్వర్టైజ్మెంట్ వేకెన్సీస్ దగ్గర విశాఖపట్నం పోర్ట్ అథారిటీ అని సెర్చ్ చేస్తే అక్కడ అప్లికేషన్ వస్తుంది. దాన్ని అక్కడ మీరు క్లిక్ అప్లై చేయొచ్చు. So for students who have not, students ఎవరైతే ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారో విత్ న్యూ పోర్టల్తో, అంటే nats.education.gov.in ఎవరైతే ఆల్రెడీ లాగిన్ అయి ఉన్నారో, సో వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా లాగిన్ అయిపోయి వాళ్ళ పాస్వర్డ్తో అప్లై అగెన్స్ట్ అడ్వర్టైజ్మెంట్ వేకెన్సీస్ దగ్గర సెర్చ్లో విశాఖపట్నం అథారిటీ కింద సెర్చ్ చేస్తే అక్కడ మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. For students who have not so far enrolled in the national web portal, అంటే నేషనల్ వెబ్ పోర్టల్ ఎవరైతే ఇప్పుడు వరకు ఎన్రోల్ చేసుకోలేదో ఫస్ట్ ఈ nats.education.gov.in ద్వారా ఆ వెబ్సైట్కి వెళ్ళి స్టూడెంట్ దగ్గర స్టూడెంట్ రిజిస్టర్ క్లిక్ చేసి అప్లికేషన్ కంప్లీట్ చేసుకుంటే మీకు 12 డిజిట్స్ యూనిక్ నెంబర్ అనేది వస్తుంది. ఆ తర్వాత మీరు ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి అప్లై అగెన్స్ట్ అడ్వర్టైజ్మెంట్ వేకెన్సీస్ దగ్గర సెర్చ్ బాక్స్ ఉంటుంది. అక్కడ నుంచి మీరు విశాఖపట్నం పోర్ట్ అథారిటీ అని సెర్చ్ చేసి అప్లై చేసుకోవచ్చు. సో ఇలా మీరు అప్లై చేసుకోవచ్చు ఈ ప్రొసీజర్ అన్నది. అండ్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి టీఏడిఏ will be paid, అంటే టీఏడిఏ ఏది పే చేయరు వీళ్ళు. సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కానీ లేదా ఎక్స్పెన్సెస్ ఏమన్నా మీరు ట్రావెలింగ్ టైంలో కానీ ఏమన్నా ఉంటే వాటికి వీళ్ళు ఎటువంటి ఫీ మీకు పే చేయరు. ఆన్లైన్ అప్లికేషన్ మనకి 1వ తారీఖు 11వ నెల 2025 స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 30 తారీఖు 11వ నెల 2025. ఏమైనా ఇన్కంప్లీట్ ఎర్రర్స్ కానీ అప్లికేషన్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు డైరెక్ట్ గా రిజెక్ట్ చేస్తారు. సో మీరు కన్సిడర్ చేయరు. Thank you friends. ఈ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ కంప్లీట్ లింక్ అనేది మీకు కామెంట్ లో పిన్ చేసి ఉంటుంది. సో అక్కడ నుంచి మీరు చూసుకుని అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. మీకు ప్రతిదీ ఈ వీడియోలో చెప్పాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Free Jobs Info Telugu ని సబ్స్క్రైబ్ చేసుకోండి.